హలో అండి, ఈరోజైతే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుందాము. అది పెసరట్టు ఇంకా కొబ్బరి చట్నీ. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పెసరట్టు ఎలా చేయాలో చూద్దాము. అయితే మనం పెసరట్టు కోసము పెసులు బియ్యం తీసుకుందాము. ఒక గ్లాస్ పెసులు, 1/4 బియ్యము. ఒక గ్లాస్ పెసులు ఫుల్గా తీసుకుంటే 1/4 అంటే హాఫ్లో హాఫ్గా బియ్యం తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ కోసం మనం పెసరట్టు వేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే పెసులు బియ్యం అనేది నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ 5 to 6 hours అన్నా ఇవి రెండు బాగా నానాలి. ఇప్పుడైతే ఈ రెండు కలిపి 4 to 5 times బాగా శుభ్రంగా కడగాలి. అయితే ఈ పెసల్ని బాగా శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడైతే వాటర్ పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుందాము. పెసులు అయితే నైట్ అంతా బాగా నానాయండి. ఇప్పుడైతే దీన్ని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న పెసలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, కొన్ని అల్లం ముక్కలు, రుచికి సరిపడా సాల్టు, కొన్ని వాటర్, 3 లేదా 4 పచ్చిమిర్చి తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టేశానండి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా థిక్గా అనిపిస్తే కొన్ని వాటర్ అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అయితే కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూద్దాము. కొబ్బరి చట్నీ చేసుకోవడానికైతే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, సాల్ట్, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొన్ని వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టుకుందాము. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పు శనగపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ పోపును చట్నీలో వేసుకుందాము. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే పెసరట్టు వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.